హలో అండి, అందరు బాగున్నారా? సో ఈరోజు వీడియో ఏంటంటే మా టెర్రస్ గార్డెన్ చూపిస్తాను, చూసేయండి. సో మా ఇంట్లో ఒక నేను మూడు సంవత్సరాలుగా మొక్కలు నాటుతూనే ఉన్నా, అవి చచ్చిపోతూనే ఉన్నాయి. ఎందుకో ఏమో బతకట్లా. అంటే మన ఇంట్లో negative energy మామూలుగా లేదనమాట. కానీ ఈ మొక్క ఒక్కటి బతికింది. దీని పేరు కూడా నాకు తెలియదు, ఏదో క్రోటన్. ఇంకో విషయం ఏంటంటే ఒక నెల అయింది ఇది భృంగరాజ్ అనేది మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లోకి వెళ్ళేసి ఆ పిల్ల నాకు ఇచ్చిందనమాట. అదే ఆయిల్ ప్రిపేర్ చేసుకుంటా అంటే తనే ఇచ్చింది. కొమ్మలు అంటే తను వేర్లతో సహా పీకిచ్చేసింది అనమాట. నేనేం చేశానంటే ఆకులన్నీ తీసుకొని ఆయిల్ ప్రిపేర్ చేసుకొని ఇవి మళ్ళీ ఇవి ఉంటాయి కదా కాడలు, దాంట్లో గుచ్చేసాను. సో నేను ఎక్స్పెక్ట్ చేయలే ఈ బతుకుతాయి అని, నేను ఎక్స్పెక్ట్ చేయలే, పాడేయడం ఎందుకులే అని ఇందులో ఇలా గుచ్చాను అనమాట. ఆ విషయం నేను కూడా మర్చిపోయాను. మళ్ళీ ఆ పిల్ల వాళ్ళ ఇంటికి వెళ్ళాను. వెళ్తే ప్రసన్న ఈ బతక ప్రసన్న అన్నది. ఇత్తనాలు వేస్తే అంటే దీని సీడ్స్ ఇలా ఉంటాయి అనమాట. ఇలా సీడ్స్ వేస్తే బతుకుతాయి, ఇలా బతకవు అని చెప్పింది. సరే అని అనుకున్నా. ఇంటికి వచ్చాక మా అమ్మతో చెప్తుంటే, మా మళ్ళీ భృంగరాజ్ తెచ్చుకుందామంటే అవసరం లేదులే అమ్మా, నువ్వు మొన్న నాటావు కదా బతికింది అన్నది. నేను షాక్ అయిపోయా. ఎందుకంటే ఇది హెయిర్కి చాలా యూజెస్ ఉన్నాయి, దీనివల్ల చాలా యూజెస్ ఉన్నాయి. ఈ దీన్ని ఏమంటారు అసలు, దీన్ని ఏమంటారంటే మనం గుంట కలగరాకంటాము, కాటికాకని కూడా అంటారంట. మరి ఇది భృంగరాజ్ అనమాట, కేష్ కింగ్. మీకు కనిపిస్తుందా? దీన్ని ఐడెంటిఫై చేయడం ఎలా అంటే, ఇది మనకి పొలాల్లో దొరికిద్ది అంటారు కదా. ఇది ఎలా ఉంటుందంటే చూడండి, కెమెరా కనిపించట్లా. దీనికి ఇలా వైట్ కలర్ ఫ్లవర్స్ ఉంటాయండి, చూసారు కదా, ఇలా వైట్ కలర్ ఫ్లవర్స్ ఉంటాయి, ఈ లీవ్స్ ఇలా ఉంటాయి. సో చూడండి, మ్యాక్సిమం మీకు దొరికితే దీంట్లో ఆయిల్ ప్రిపేర్ చేసుకోండి. ఎన్ని బెనిఫిట్స్ అంటే అన్ని బెనిఫిట్స్. దీని సీడ్స్ ఇలా ఉంటాయి, బ్లాక్ కలర్. ఇప్పుడు ఈ సీడ్స్ మనకి మళ్ళీ కొత్త మొక్కలు వస్తాయన్నమాట. చూసారు కదా. నా అదృష్టం బాగుండి ఈ భృంగరాజ్ మొక్క బతికింది మా ఇంట్లో. ఇంకా ఆయిల్ ప్రిపేర్ చేసుకోవడం ఈజీ కదా. ఇది దీనివల్ల యూజెస్ చెప్తాను. ఈ భృంగరాజ్ వల్ల నేను ఆయిల్ ప్రిపేర్ చేసింది కదా, ఆల్రెడీ నా ఛానల్లో ఉంది. కానీ నేను ఓన్లీ భృంగరాజ్ ఆయిల్ ప్రిపేర్ చేయలేదు. దీన్ని మనం ఈ ఆకులు కట్ చేసి దంచుకొని కొబ్బరి నూనె పొయ్యి మీద పెట్టేసుకొని దాంట్లో వేసుకొని తర్వాత కొంచెం కాగిన తర్వాత స్టోర్ చేసుకొని చల్లారాక స్టోర్ చేసుకొని వాడుకోవచ్చు. దీనివల్ల జుట్టు బాగా పెరుగుతుంది, జుట్టు తెల్లబడ్డాన్ని తగ్గిస్తుంది, డాండ్రఫ్ తగ్గిస్తుంది, ఇంకా జుట్టు డ్యామేజ్ అయిన హెయిర్ని రిపేర్ చేస్తుంది. ఇలా చాలా ఉపయోగాలు అయితే ఉన్నాయి దీనివల్ల. సో ట్రై చేయండి, ఈ మొక్క దొరికితే ఆయిల్ ప్రిపేర్ చేసుకోండి. చాలా మంచి ఆకు ఇలా ఉంటుంది. దీని పూలు ఇలా ఉంటాయి, సీడ్స్ వచ్చేసి ఈ సీడ్స్ ఉన్నా చాలు.
సో ఇది అండి ఇవాళ వీడియో. మా టెర్రస్ గార్డెన్ చూశారు కదా. నిజానికి చెప్పాలంటే అంతకుముందు ఈ ఇంట్లోకి వచ్చాక మందారం మొక్క తెచ్చాను, కొన్ని రోజులు బతికి చచ్చిపోయింది. రోజా పువ్వు, చామంతి పువ్వులు, కనకాంబరాలు రకరకాలుగా తెచ్చి మొక్కలు పెంచినా చచ్చిపోతూనే ఉన్నాయి. కానీ నా చేతిలో బతికిన రెండు మొక్కలు అనమాట. సో వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ షేర్ చేశాను నేను అనుకుంటున్నా. జుట్టు నిజం చెప్తున్నా కదా, main reasons white hair, grey hair ఉంటుంది కదా, అది రాకుండా చేస్తుంది. జుట్టు రాలదాన్ని తగ్గిస్తుంది, డ్యామేజ్ అయిన హెయిర్ రిపేర్ చేస్తుంది, జుట్టు పెరగడానికి తోడ్పడుతుంది, జుట్టు హెల్దీగా బాగుంటుంది అనమాట. సో భృంగరాజ్ హెయిర్ ఆయిల్ నేను ఐకౌట్స్లో ఇస్తాను, ఆయిల్ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేయండి, ఓకేనా. Bye bye, take care, love you all.